రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయంలో ఉన్న విషయాలు ఉదయం చూసాం. ఇప్పుడు రాజుల రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయానికి మీ బైబిళ్ళు తెరిచి పెట్టుకోండి. సమయం వచ్చినప్పుడు వాటిని మనం పరిశీలిద్దాం. ఈ అధ్యాయములో ఉన్న సంఘటనలు జరిగే కాలానికి ఉన్న పరిస్థితులు మొదట మనం తెలుసుకోవాలి. ఒక యుద్ధ వాతావరణం అనేది అక్కడుంది. ఉదయం మనం సిరియా దేశానికి చెందిన సైన్యాధిపతి అయిన నైమాను గురించి మాట్లాడుకున్నాం. అదే సిరియా సైన్యము ఇస్రాయేల్ దేశం మీద యుద్ధం చేస్తూ యుద్ధ వాతావరణం అనేది జరుగుతున్న పరిస్థితులు. యుద్ధ వాతావరణం జరుగుతున్న ఈ పరిస్థితుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి అసైన్మెంట్, ప్రత్యేకమైనటువంటి వర్తమానము ప్రవక్త అయిన ఎలీషా ద్వారా ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఆ అసైన్మెంట్ ఏంటి, ఎందుకు ఆ అసైన్మెంట్ ఇవ్వబడింది, ఆ అసైన్మెంట్ని అతను ఎలా, ఏ పరిస్థితుల మధ్య నెరవేర్చాడు అనేది మనం ఆలోచన చేయగలిగితే మన జీవితంలో మనము దేవుని కొరకు చేయాల్సింది ఏంటి అనేది కూడా అర్థం చేసుకోగలిగే వారుగా ఉంటాం. సో ఉదయకాలం నేను మీతో చెప్పినట్టుగానే ప్రతి వ్యక్తి యొక్క జీవితం కూడా దేవుడు ఒక పాయింట్ ఆఫ్ టైంలో వారిని ఉపయోగించుకోవడం కోసం జీవితకాలమంతా వారిని సిద్ధపరుస్తూ ఉంటాడు. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైం అనేది వాళ్ళని దేవుడు ఉపయోగించుకోవాలని ముందే నిశ్చయించుకొని ఉంటాడు. అది ఎప్పుడు అనేది తెలియదు. కొంతమందిని వృద్ధాప్యంలో కావచ్చు, ఇంకొంతమందిని యవ్వన కాలంలో కావచ్చు, ఇంకొంతమందిని బాల్య దశలో కావచ్చు. వారి జీవితంలో ముఖ్యంగా దేవుడు వారిని ఎంచుకునేది ఆ పని కొరకు. ఆ పనిని జరిగించటానికి మిగతా సమయమంతా చక్కగా వారికి దేవుడు శిక్షణ ఇస్తూ ఉంటాడు. ఈ శిక్షణలో భాగంగా అనేకమైన అసైన్మెంట్స్ ఉంటాయి. కానీ ముఖ్యంగా వారిని దేవుడు ఎంచుకున్న పని ఒకటి ఉంటుంది, అది గుర్తుంచుకోండి. తర్వాత చాలాసార్లు మనందరి జీవితం పట్ల మనకుండే ప్రశ్నలు ఏంటంటే, ఎందుకు నాకు ఈ జీవితం, నేను ఎందుకు బ్రతుకున్నాను? సాధారణంగా క్వశ్చన్ ఎప్పుడు వచ్చిందంటే, కష్టాలు ఏమన్నా వస్తే, ఉదయం మాట్లాడుకున్నట్టుగా ఫెయిల్యూర్స్ ఏమన్నా వస్తే, ఫ్రెండ్స్ ఎవరైనా తిడితే, అమ్మా నాన్నలు ఏమన్నా అంటే, మనం అనుకున్నది ఏదో జరగకపోతే, అప్పుడు ఎందుకు బతుకున్నాను నేను, అసలు ఈ జీవితం అవసరమా అన్నట్టుగా పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడు. కానీ నిజంగా ప్రశ్నించుకోవాల్సిన విషయమే, ఈ జీవితం దేవుడు నాకు ఎందుకు ఇచ్చాడు?
ఏదో కొంతకాలం బ్రతికి ఇష్టమైన కొన్ని పనులు చేసి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి దేవుడి జీవితాన్ని ఇచ్చాడా? లేదా ఈ జీవితానికి ఒక అర్థమేమైనా ఉందా? దేవుడిచ్చినటువంటి ఈ జీవితానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంది. ప్రతి జీవితానికి ఒక ఉద్దేశం ఉంది. ఆ జీవిత కాలపు నిడివి ఎంత అనేదాంతో సంబంధం లేకుండా ప్రతి జీవితానికి ఒక ఉద్దేశం ఉంది. దేవుడు ఆ ఉద్దేశాలు మన యొక్క జీవితాల ద్వారా నెరవేర్చుకోవటానికే భూలోకంలో మనకు జీవించి ఉండే అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. సో ఈ లోకంలో మనకున్న అత్యంత ప్రాముఖ్యమైన పని ఏదైనా ఉంది అంటే, దేవుడు మనకి ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడో కనుక్కొని తెలుసుకుని, దేవుడు మనకి ఏర్పాటు చేసిన పనేంటో గ్రహించి ఆ పనిని చేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. అది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. ఇక మిగతావన్నీ సెకండరీ. దేవుడు మనకు ఏ పని ఈ లోకంలో ఇచ్చాడో, అంటే ఎందుకొరకు మనలను పుట్టించాడో, ఎందుకొరకు మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడో, ఎందుకొరకు మనకు మనం కలిగి ఉన్న సౌకర్యాలను ఇచ్చాడు, ఎందుకొరకు మనలను కొన్ని శిక్షణల గుండా తీసుకెళ్ళాడో, ఎందుకొరకు దేవుడు కొంతమంది వ్యక్తులను మన జీవితంలో పరిచయం చేశాడు, ఇదంతా ఏదో కోఇన్సిడెన్స్ కాదు, దానికై అదే ఏదో జరిగిపోతుంది అనుకుంటే కాదు. Everything is planned. ప్రతి ఒక్కటి సమయానుకూలంగా జరుగునట్టు దేవుడు ఏర్పాటు చేసిన వాడుగా ఉన్నాడు. సో ఆయన యొక్క ఏర్పాటులు అవి క్రమంగా జరుగుతున్నప్పుడు మన జీవితం ద్వారా దేవుని ఉద్దేశం నెరవేర్చబడ్డానికి మన సహకారం ఎంతైనా అవసరం. ఒక మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు లేకుండా మనం ఏం చేయలేం, మనం లేకుండా దేవుడు చెయ్యడు. నేను చెప్తే అర్థమైందా? అర్థం కాలేదు. దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేం, మనం లేకుండా దేవుడు చెయ్యడు. He will not, we cannot, he will not. అంటే ఆయనకు సామర్థ్యం ఉంది, మనకి సామర్థ్యం లేదు. ఆయనకి సామర్థ్యం ఉంది కానీ ఇష్టం లేదు. సో దేవుడు తన యొక్క కార్యాలను భూలోకంలో జరిగించుకోవడానికి మనుషులు కావాలి. దేవుని కొరకు నిలబడే మనుషులు కావాలి. దేవుడు చెప్పినట్టుగా విని దేవుడు చెప్పినటువంటి పనిని నెరవేర్చే మనుషులు కావాలి. నెక్స్ట్ విషయం ఏంటంటే, ఈ మనుషులు మొదట్లో నేను చెప్పినట్టుగానే ప్రతి పనికి ఒకే రకమైన మనుషులు కుదరరు. కుదురుతారా?
సరే, ఇది అర్థం కాకపోతే ఇంకొక మాట చెప్తున్నా వినండి. కొన్నిసార్లు ఎవరైనా నువ్వు పనికిరావు అని అంటే దానికి భలే బాధపడిపోతాం. నువ్వు వేస్ట్ రా అని వాడు అన్నాడు అనుకోండి, చాలా మనం కృంగిపోతాం, దిగులు పడిపోతాం. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మాట ఎవరైనా మీ జీవితంలో ఎప్పుడైనా మీరు ఎక్కడైనా వింటే, ఒకవేళ వినుంటే, భవిష్యత్తులో వింటే ఇదే గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చెప్పింది అక్షరాల రైట్, మనం వేస్ట్. దేనికంటే వాళ్ళు చేసే పనికి మనం వేస్ట్, వాళ్ళకి మనం పనికిరాం, వాళ్ళకి మనం ఉపయోగపడం. కానీ మనము మాత్రమే చేయగలిగిన పని ఒకటి ఉంటుంది. It's only you, ఇంకెవరు చేయలేరు. అది నీ సామర్థ్యానికి సరిపోయింది, నువ్వు మాత్రమే చేయగలిగింది, నీలాంటి బలహీనత ఉన్న వ్యక్తి మాత్రమే చేయగలిగింది. అర్థమవుతుందా? నీలాంటి బలహీనత ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే చేయగలిగింది, నీలాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి మాత్రమే చేయగలిగింది, నీలాంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే చేయగలిగింది, ఒక స్త్రీ మాత్రమే చేయగలిగింది, ఒక యవనస్తుడు మాత్రమే చేయగలిగింది, ఒక చిన్న పిల్లవాడు మాత్రమే చేయగలిగింది. అలాంటి పనులు చాలా. మనం నిష్ప్రయోజకులము కాదు, పనికిరాని వాళ్ళము అంతకన్నా కాదు. అలాగని ప్రతి వ్యక్తి అన్ని పనులు చేయగలుగుతాడా అంటే లేదు. Tasks are different. మన ఎదుట ఉండే సవాళ్ళు వివిధమైనవిగా ఉంటాయి కనుక ఈ సవాళ్లను ఎదుర్కోవటానికి, ఈ సవాళ్లను జయించటానికి ఒకే వ్యక్తి అన్ని సవాళ్ళు అన్ని పరిస్థితుల్లో ఎదుర్కోలేడు. ఇక్కడ తొమ్మిదో అధ్యాయం ప్రారంభంలో ఎలీషా అనే ఒక ప్రవక్తను మనం చూస్తాం. అందరు గమనించండి, ఎలీషా అనే ఒక ప్రవక్తను మనం చూస్తాం. ఎలీషా అనేటువంటి ఈ ప్రవక్త చాలా గొప్ప వ్యక్తి. ఇజ్రాయెల్ దేశం నుండి ముఖ్యమైనటువంటి ప్రవక్తలు ఇద్దరు గురించి చెప్పాలంటే ఒక ఆయన ఏలియా, ఇంకొక ఆయన ఎలీషా. ఎలీషా నిజంగా ఏలియా కంటే డబల్ పరిచర్య చేశాడు అని చెప్పాలి. ఏలియా చేసిన అద్భుతాలు కంటే ఎలీషా చేసిన అద్భుతాలు డబల్ అని చెప్పొచ్చు. సో ఎన్నో గొప్ప కార్యాలు ఎలీషా యొక్క పరిచర్యలో జరిగాయి. ఎలీషా యొక్క పరిచర్య ద్వారా చనిపోయిన వారు తిరిగి లేపబడ్డారు. ఎలీషా ఎక్కడో మూలను కూర్చొని రాజ్యాలను శాసించేవాడు. మారుమూల ప్రాంతంలో కూర్చొని ఒక చిన్న గదిలో కూర్చొని రాజ్యాలను శాసించేవాడు. అలాంటి ఎలీషాకు తన ముందు మిగిలిపోయిన ఒక అసైన్మెంట్ చేయడానికి ఒక కుర్రోడు కావాల్సి వచ్చింది. Why not Elisha? ఎలీషానే ఎందుకు ఈ పని చేయకూడదు? ఒక కుర్రోడే ఎందుకు కావాలి? లోపలికి వెళ్తే మీకు ఆ సంగతి అర్థమవుతుంది. సో ఎందుకు ఈ విషయం చెప్పానంటే, మనం ఎంత సామర్థ్యం కలిగిన వ్యక్తులమైనా, ఎన్ని గొప్ప తలాంతులు కలిగినటువంటి వారమైనా, మనం అన్నిటినీ చేయలేము, ఎక్కువ కాలం కూడా చేయలేము. మోషే ఎంత గొప్ప వ్యక్తి, ఎన్ని గొప్ప కార్యములు చేశాడు, but there is a limit. దానికి ఒక పరిమితి ఉంది. ఆ పరిమితి తర్వాత ఆయన తన నాయకత్వాన్ని ఏమాత్రమూ కొనసాగించలేడు. అందుకే తను ఒక ప్రార్థన చేస్తాడు, ప్రభువా నాయకులను లేపండి, కాపర్లేని గొర్రెల్లాగా వదిలేయొద్దయ్యా, వీరి మీద ఒక నాయకుడిని ఏర్పాటు చేయమని దేవుని ఎదుట వేడుకుంటాడు మోషే. అప్పుడు యెహోషువ అనే నాయకుడిని దేవుడు తెర మీదకి తీసుకురావటం అనేది మనం చూడొచ్చు. ఇక్కడ కూడా ప్రవక్తలకు ప్రవక్తలుగా సిద్ధపరచబడేటువంటి వారికి, ప్రవక్తల శిష్యులుగా ఉండే వారికి ఒక పాఠశాల ఉంటుంది, ప్రొఫెటిక్ స్కూల్, ప్రవక్తల పాఠశాల అంటారు. ఇది సమూయేలు కాలంలో ఉన్నది, ఏలియా కాలంలో ఉన్నది, ఎలీషా కాలంలో కూడా ఉన్నది. కొంతమంది ప్రవక్తలుగా అక్కడ సిద్ధపరచబడుతూ ఉంటారు. సో ఈ ప్రవక్తల పాఠశాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని, అక్కడ ఉన్నటువంటి వారిలో ఒక వ్యక్తిని ఎలీషా ఒక పని కొరకు ఎంచుకుంటున్నాడు. రాజుల రెండవ గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. అంతటా ప్రవక్తయగు ఎలీషా ప్రవక్తల శిష్యులలో ఒకనిని పిలువనంపించి, నీవు నడుము బిగించుకొని ఈ తైలపు గిన్నె చేత పట్టుకొని రామోత్గిలాదునకు పోయి అచ్చట ప్రవేశించినప్పుడు నింషీకి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ ఎక్కడనున్నాడని తెలుసుకుని అతన్ని దర్శించి అతని సహోదరుల మధ్య నుండి అతన్ని చాటుగా రప్పించి లోపల గదిలోనికి అతన్ని పిలుచుకొని పోయి తైలపు గిన్నె తీసుకుని అతని తల మీద తైలం పోసి, నేను నిన్ను ఇశ్రాయేలుల మీద పట్టాభిషిక్తుని చేసితినని యెహోవా సెలవిచ్చున్నాడని అతనితో చెప్పి ఆలస్యము చేయక తలుపు తీసి పారిపోము. This was the assignment. ఇది అతనికి ఇవ్వబడిన పని. చదివింది అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే చెప్తాను, అందరూ జాగ్రత్తగా వినండి. ఒక శిష్యుని పిలిచాడు. పిలిచి అతనితో చెప్తున్నాడు, నువ్వు నీ యొక్క తైలపు గిన్నె, ఆయిల్ బాటిల్ ఆయిల్తో నింపుకో. ఎందుకంటే ఆయిల్తో నింపుకునేది ఎప్పుడంటే అభిషేకం చేసే సమయంలో ఆ యొక్క ఆ తైలపు గిన్నెను నూనెతో నింపుతారు, తైలంతో నింపుతారు. ప్రవక్తలకు ఉండే ఆధిక్యత ఏంటంటే వీళ్ళు రాజులను అభిషేకించేవారుగా ఉంటారు. పాత నిబంధన కాలంలో ముగ్గురు వ్యక్తులు చాలా కీలకం, మూడు ఆఫీసెస్ అనేవి చాలా కీలకం. ఒకటి ప్రవక్తలు, రెండు యాజకులు, మూడు రాజు. ముగ్గురు కూడా దేవునికి మనుషులకి మధ్యవర్తులే, ప్రవక్త అయినా యాజకుడైనా రాజు అయినా. కానీ ప్రవక్త చేసేది ఏంటంటే దేవుని విషయాలు మనిషికి చెప్తాడు. యాజకుడు చేసేది ఏంటంటే మనుషుల విషయాలు దేవునికి చెప్తాడు. రాజు చేసేది ఏంటంటే ప్రవక్తని యాజకుణ్ణి ఇద్దరిని కూడా ఉపయోగించుకొని వీరిద్దరి ద్వారా దేవుని స్థానంలో ఉండి ఆయన దేవుని పక్షంగా ప్రజలకు మంచి పరిపాలన అందించేటువంటి వాడుగా ఉంటాడు. సో ఇక్కడ ఈ యొక్క ప్రవక్తల శిష్యుల్లో ఒకడికి ఇవ్వబడిన అసైన్మెంట్ ఏంటంటే, నీ యొక్క తైలపు గిన్నెను తైలముతో నింపుకొని, యుద్ధం జరుగుతున్న ప్రాంతం అది రామోత్ గిలాద్ అనేటువంటి ప్రాంతం, అక్కడికి నువ్వు వెళ్ళి అక్కడ ఫలానా వ్యక్తికి నువ్వు అభిషేకం చేసి ఈ విషయాలు చెప్పి వెళ్ళిపోవాలి. ఓకే, అయితే మొట్టమొదటిగా మనము ఈ యవనస్తుడు గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు నాలుగైదు ఉన్నాయి. సమయాన్ని బట్టి నేను వాటిని మీ ఎదుటికి తీసుకొస్తాను. బాధ్యత అనేది ఈ యవనస్తుడి మీద పెట్టబడింది. అందరు వింటున్నారా? బాధ్యత అనేది ఈ యవనస్తుడి మీద పెట్టబడింది. యవనస్తులుగా మనలో చాలా మందికి లేనిది ఏంటంటే, ఏదైనా ఉందంటే ఏంటది? బాధ్యత. We don't take responsibilities. బాధ్యత తీసుకోం మనం. బాధ్యత లేకుండా మన జీవితాన్ని జీవించేటువంటి వారుగా ఉంటాం. కుటుంబంలో బాధ్యత తీసుకోము, మన జీవితానికి మనం బాధ్యత తీసుకోము, సంఘంలోనూ మనం బాధ్యతలు తీసుకోము. కొన్నిసార్లు ఆ మధ్య ఎక్కడో ఈ విషయాన్ని చదివాను నేను. యవనస్తుడికి ఏం చేయాలో అర్థం కాకపోతేనంట, నలభై సంవత్సరాల వయసులో ఉన్న నాన్నగారు తలుపు తలుపు తడితేనంట కూర్చొని భోజనం చేయటానికి కూడా అవకాశం లేనన్ని బాధ్యతలు నెత్తి మీద పెడతాడు. చాలా మందికి అర్థమైనట్లేదు. ఏం చేయాలో అర్థం కాక బోరు కొడుతుంది అని నీకు అనిపిస్తే, ఫార్టీ ఇయర్స్ ఏజ్లో ఉన్న మీ నాన్నగారు తలుపు తడితే, రే ఈ పని చేయి, ఆ పని చేయి, అది చేయి, ఇది చేయి, ఇది చేయి, ఫుల్. కానీ మనకు మాత్రం రెస్పాన్సిబిలిటీస్ అంగీకరించాం, కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, వ్యక్తిగత జీవితానికి కానీ. కానీ యవనస్తుడు మొట్టమొదటిగా ఏం చేశాడంటే, ఆ ఇలా రెస్పాన్సిబిలిటీ అనేది పెద్దలు మన మీద పెడతా ఉంటారు కొన్నిసార్లు. ఆ బాధ్యతను ఈ యవనస్తుడు అంగీకరించాడు. ఇంకా చెప్పాలంటే బాధ్యతను స్వీకరించాడు. అది మొదటి పాయింట్. మూడవ వచనం, ఎన్నో వచనం, నాలుగో వచనం ఉంటుంది. యవనుడైన ఆ ప్రవక్త పోవలనని బయలుదేరి, అంటే he accepted. అలా చెప్పగానే బాధ్యత ఒకటి దేవుడు కానీ, దేవుని సేవకులు కానీ, తల్లిదండ్రులు కానీ ఎవరైనా మనకు అప్పగించినప్పుడు మనకి ఆ బాధ్యతను అంగీకరిస్తామా అంగీకరించమా అనేది మన చేతుల్లో ఉంటుంది, మన ఇష్టం. నువ్వు కావాలంటే ఆ బాధ్యతను స్వీకరించవచ్చు, లేకపోతే మోషే చెప్పినట్టుగా నేను కాదు ప్రభువా ఇంకెవరినైనా చూడమని చెప్పచ్చు.
లేదా చాలా ప్రశ్నలు అడుగుతాం ఆ సమయంలో, అదెట్లా ఇదెట్లా ఇలాంటివి ఎన్నో మనం అడుగుతాం. బాధ్యతను మాత్రం తీసుకో. సో ఈయనకు బాధ్యత ఎంట్రస్ట్ చేయబడింది, ఒక పని ఈయనకు అప్పగించబడింది. అందరు జాగ్రత్తగా ఈ మాట వినండి. ఒక పని ఈయనకు అప్పగించబడింది. మనందరికీ కూడా దేవుడు కొన్ని కొన్నిటిని అప్పగించాడు. మీకు తలాంతులను గురించిన ఉపమానం ఐడియా ఉందనుకుంటాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు తలాంతులను గురించి ఒక ఉపమానం చెప్తాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మూడు ఉపమానాలు ఉన్నాయి. ఈ మూడు ఉపమానాల్లో మూడు ఉపమానాలు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడను సూచించేటువంటి ఉపమానాలు. ఇంకా చెప్పాలంటే రాకడలో, తీర్పులో జరగబోయే విషయాల కొరకై మనం కలిగి ఉండున కలిగి ఉండవలసిన సిద్ధపాటును తెలియపరిచేటువంటి ఉపమానాలు ఆ మూడు ఉపమానాలు. అందులో మొదటిది కన్యకలను గుర్చిన ఉపమానం, రెండవది తలాంతులను గుర్చిన ఉపమానం, మూడవది గొర్రెలు మేకలను గుర్చిన ఉపమానం. సో కన్యకలు గూర్చిన ఉపమానంలో మనం అర్థం చేసుకోవచ్చు అది సిద్ధపాటును కలిగి కలిగి ఉండాలని, మెలకువగా ఉండాలని చెప్పే ఉపమానం. ఇక రెండో విషయం, రెండో ఉపమానం ఏంటి అంటే తలాంతులను గూర్చినటువంటి ఉపమానం. ఈ తలాంతులను గూర్చినటువంటి ఉపమానంలో ఏముంది? ఒక రాజుగారట, ఒక యజమానట తన సేవకుల్లో ముగ్గురిని పిలిచి ఒక అతనికేమో ఐదు తలాంతులు, ఇంకొక అతనికి రెండు తలాంతులు, ఇంకొక అతనికి ఒక తలాంతు. తలాంతు అనగానే మనమేమో అర్థం చేసుకుంటాం, కానీ ఇక్కడ తలాంతు అంటే అర్థం డబ్బులు. కొన్ని డబ్బులు కొన్ని డబ్బులు వారికి అప్పగించారు. ఇందులో ముఖ్యమైన విషయం అప్పగించడం, ఎంట్రస్టింగ్. ఇప్పుడు దీన్ని నేరుగా మన లైఫ్కి మనం అప్లై చేసుకుంటే, వాళ్ళకి ఆ తలాంతులు ఇచ్చిన యజమాని వాళ్ళకు కొన్ని డబ్బులు ఇచ్చాడు. మరి దేవుడు మనకేమి ఇచ్చాడు? దేవుడు నీకేమి ఇచ్చాడు? ఇది ఆలోచించండి. ఒక సామెత ఉంది, what you are is God's gift to you, what you do with your life is your gift to God. నువ్వేమై ఉన్నావో అది దేవుడు నీకు ఇచ్చిన బహుమానం. నువ్వు నీ జీవితంతో ఏం చేస్తావో అది నువ్వు దేవునికి ఇచ్చే బహుమానం. ఏమిచ్చాడు దేవుడు నాకు? జీవితాన్ని ఇచ్చాడు, బ్రతికి ఉండే అవకాశాన్ని ఇచ్చాడు, లేదా చదువునిచ్చాడు, లేదా కొంతమందికి ఉద్యోగాన్ని ఇచ్చాడు, ఇంకొంతమందికి తల్లిదండ్రులను ఇచ్చాడు, లేదా ఇంకొంతమందికి కొన్ని బాధ్యతలను ఇచ్చాడు, కొన్ని పనులను అప్పచెప్పాడు. సో దేవుడు మనకు అప్పగించిన దాని విషయంలో మనం ఎలా వ్యవహరిస్తున్నాం అనేది ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. ఈయనకు ఒక పని అప్పచెప్పబడింది. మనందరికీ కూడా దేవుడు ఈ జీవితాన్ని అప్పగించాడు.
తనకు ఆ బాధ్యతను ఈయన స్వీకరించి, యవనస్తుడు, పేరు లేదు, కొంతమంది అంటారు ఈయనే యోనా అంటారు. అది యూదా బోధకులు చెప్పేటువంటి విషయం, అందరూ దాన్ని అంగీకరించరు. కానీ ఇక్కడ మాత్రం ఆ పేరు అయితే రాయబడలేదు. ఓకే, ఈ యవనస్తుడికి ఆ బాధ్యత అప్పగించబడ్డప్పుడు ఈ యవనస్తుడు ఆ బాధ్యతను స్వీకరించాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటుండగా దేవుడు మనందరి మీద ఒక బాధ్యత పెట్టి వెళ్ళిపోయాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి విడిచిపెట్టి వెళ్తూ మనందరి మీద ఒక బాధ్యత నుంచి వెళ్ళాడు. ఏంటది? మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయండి, లేకపోతే మీరు వెళ్ళి సర్వలోకానికి లేదా సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఎవరి బాధ్యత ఇది? పాస్టర్ గారి బాధ్యత, లేకపోతే సంఘంలో ఉన్నటువంటి సంఘ పెద్దల బాధ్యత, ప్రతి విశ్వాసి బాధ్యత. దేవుని గురించి మనం తెలుసుకున్న తర్వాత మనం తెలుసుకున్న దానిని దేవుణ్ణి ఎరగని వారికి తెలియపరచడం మన బాధ్యత. ఇది దేవుడు మనపై ఉంచిన బాధ్యత. ఒక రకంగా చెప్పాలంటే దేవుడు ఈ యొక్క పనిని ప్రతి వ్యక్తికి అప్పగించాడు. ఉదయం మాట్లాడుకున్నట్టుగా మనం ఎక్కడ ప్లేస్ చేయబడ్డా, ఏ పరిస్థితుల మధ్య మనం ఉంచబడ్డా, ఏ పనిలో మనం ఉంచబడ్డా, ఏ పని కొరకు మనం ఎంచుకొనబడ్డా, మనం చేయాల్సిందేంటి? దేవుని పని. అర్థమవుతుందా? దేవుని పని. మిగతాదేంటంటే దేవుని పని చేయడం కోసం అవన్నీ సహకారమే, కానీ ముఖ్యంగా మనం చేయాల్సింది దేవుని పని. సో బాధ్యతను స్వీకరించేటువంటి వారంగా మనం ఉండాలి. ఎందుకు చాలాసార్లు బాధ్యతను స్వీకరించలేమంటే ఒక్కొక్కరు సాకులు ఒక్కొక్క రకంగా ఉంటాయి. కొంతమందికి భయం, ఇంకొంతమంది నేను దానికి అర్హుని కాదులే అనుకుంటారు, ఇంకొంతమంది నాకు సామర్థ్యం లేదనుకుంటారు, ఇంకొంతమంది అబ్బా ఈ రిస్క్ అంతా ఎవరు పడతారు, ఇంకొకరు ఎవరైనా చేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటారు. అందుకే we don't take responsibilities. తప్పించుకోవాలని చూస్తాం ఎక్కువ శాతం, ఎక్కువ సార్లు. ఏ నువ్వు ఈ పని చేయాలంటే ఆహా నేను కాదన్నా ఇంకెవరికన్నా చెప్పండి అది అని మనం అక్కడి నుంచి దూరం అయిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మనకు అప్పగించబడినటువంటి బాధ్యత ఏదైనా దాన్ని మనం సమర్థవంతంగా చేయగలిగితే దాని ద్వారా దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తాడు. నేను ఉదయం ఒక మాట చెప్పాను, మనం ఒక చెట్టు మీద ఉన్న పండును లెక్క పెట్టవచ్చు, కానీ దానిలో ఉన్న విత్తనాలను లెక్క పెట్టలేము. మీకు మీలో ఎడ్వర్డ్ కింబల్ అనేటువంటి సేవకుడు ఎంతమందికి తెలుసు? ఎప్పుడు వినలా.
ఎడ్వర్డ్ కింబల్, ఈయన ఒక సండే స్కూల్ టీచర్. ఈ సండే స్కూల్ టీచర్ చాలా చక్కగా తనకు అప్పగించబడినటువంటి బాధ్యతని నిర్వర్తించాడు. దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఆ పనిలో ఆయన కొనసాగ్గా ఒక యవనస్తుడు దేవుని చేతికి దొరికాడు. ఆయన పేరే డిఎల్ మూడీ. డిఎల్ మూడీ తన పనిని తాను చక్కగా జరిగిస్తూ ఇంకొక గొప్ప సేవకుణ్ణి, ఆ పేర్లన్నీ చెప్పి నేను మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయను, ఇంకొక గొప్ప సేవకుణ్ణి దేవుని యొద్దకు నడిపించాడు. ఆ తర్వాత ఆ సేవకుడు ఇంకొక సేవకుడిని దేవుని యొద్దకు నడిపించాడు. ఆ సేవకుడు ఇంకొక సేవకుడిని దేవుని యొద్దకు నడిపించాడు. ఇలా ఈ చైన్ వెళ్ళి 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 ఎక్కడ కలిసిందో తెలుసా? అనేక మందిని దేవుని కొరకు సంపాదించిన బిల్లీ గ్రహం గారి దగ్గర కలిసింది. ఇప్పుడు బిల్లీ గ్రహం గారు రక్షింపబడ్డానికి కారణం ఎవరనాలి? ఎడ్వర్డ్ కింబల్. అందుకే అన్న అందుకే మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఒక చెట్టు మీద ఎన్ని యాపిల్స్ ఉంటాయో ఎన్ని పండ్లు ఉంటాయో మాత్రమే మనం లెక్క పెట్టగలం. కానీ ఆ పండు మనం ఒలిచినప్పుడు దాంట్లో ఉన్న విత్తనాలు ఫలిస్తే అవి ఇంకెంత ఎక్కువగా విస్తరిస్తుందో చెప్పలేం. ఇదేం పాఠం నేర్పుతుంది? దేవుడు నీకేం అప్పగించాడో అది చిన్నదైనా పెద్దదైనా ఆ బాధ్యతను ఎత్తుకోవటానికి, స్వీకరించటానికి ఇష్టపడితే దాని ఫలితాలు వేరుగా ఉంటాయి.